Ram तोरी माया नाचे।
హలో నమస్తే, welcome back to my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నా. అయితే ఈ రోజు ఆల్రెడీ మీకు thumbnail చూసుంటేనే అర్థమైపోయి ఉంటుంది కదా, ఈ రోజు నేను అమ్మపల్లి శ్రీరామచంద్ర స్వామి temple కి వచ్చేసిన అనమాట. ఇది చాలా ఓల్డెస్ట్ temple, చాలా పీస్ఫుల్ గా ప్రీషియస్ గా చాలా బాగుంటుంది. సరే మనం కూడా ఒకసారి విజిట్ చేసేద్దాం రండి. ఇదే మన ఎంట్రన్స్, రండి చూసేద్దాం.
सुमीरन सुधि नाही आवे राम तोरी माया नाच नचावे।
సో మనకి ఈ ఆలయం తెలంగాణ రాష్ట్రంలో రంగారెడ్డి జిల్లాలో శంషాబాద్ అనే మండలంలో నహర్పల్లిలో ఉంది. మనకు హైదరాబాద్ సిటీ నుంచి 30 కిలోమీటర్ల దూరం ఉంటుంది. అట్లనే శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుండి 5 కిలోమీటర్ల లోపే ఉంటుంది మనకి ఈ temple. ఈ ammapalli temple మనకి దాదాపుగా 1000 years oldest temple and అట్లనే ఇది కాకతీయుల కాలం నాటిదని చారిత్రక ఆధారాలు సూచిస్తున్నాయి. ammapalli temple అనేది 13వ శతాబ్దంలో చాళుక్యులు నిర్మించినటువంటి ఆలయంగా పురాణాలు చెప్తున్నాయి. మనకు ఈ ఆలయంలో ఏవైతే విగ్రహాలు ఉన్నాయో ఆ విగ్రహాలు అన్ని కూడా 7వ శతాబ్దం నుండి 11వ శతాబ్దం మధ్య కాలం నాటివని పురావస్తు శాఖ చెప్తుంది. ఆలయంలో అత్యంత ప్రత్యేకంగా కనిపించేది ఏంటంటే ఆ 70 అడుగుల రాజా గోపురమే. మనకు ఈ గోపురం నిజాం కాలంలో కొంచెం డ్యామేజ్ అయింది, కానీ మనకి ఇప్పటికీ కూడా అంటే 2000 సంవత్సరానికి కూడా మనకి ఈ కాలంలో కూడా చాలా గంభీరంగా కనిపిస్తుంది కదా.
नाच नचावे।
ఇది శ్రీరంగం రామాలయం శైలిలో నిర్మించబడింది. పచ్చటి చెట్లు, నాటకీయమైన శిల్పకళతో ఆలయం ఒక ప్రత్యేకమైన వాతావరణాన్ని కలిగి ఉంటుంది. ఆలయంలో శ్రీరామచంద్రుని, సీతాదేవి, లక్ష్మణుడి విగ్రహాలన్నీ ఒకే రాతి శిలలతో చెక్కబడ్డాయి. ఆలయంలో ప్రత్యేకమైన పుష్కరిణి ఉంది. ఈ నీటిని చాలా ప్రత్యేకంగా పవిత్రంగా భావిస్తారు.
नचावे। निस दिन मनवा
మనకి ఇవన్నీ కూడా పేమెంట్తోనే అంట. మనకి 100 రూపీస్తోని మనకి ఫోటోషూట్ అంటే 100 రూపీస్ పే చేసి ఇవన్నీ కూడా దిగొచ్చు. ఈ ఉయ్యాల కూడా ఫ్రీగానే మనకి ఒక 100 రూపీస్ పే చేస్తే. ఇంకా చాలా బాగుంది లొకేషన్ అయితే చాలా. అండ్ అట్లనే అక్కడ సన్ఫ్లవర్ ట్రీస్ అవన్నీ కూడా ఉన్నాయి మనకి. అక్కడ కూడా ఇంకా అది మొత్తం ఏరియా మంచిగా ఉంది. ఇట్లా మనకి ఏరియా ప్రీ వెడ్డింగ్ షూట్కి అయితే మనకి పేమెంట్ పే చేసుకొని దిగొచ్చు అనమాట. ఎంతసేపు అయినా దిగొచ్చు. ఇదండి మన ఇవాళ వీడియో. మన ammapalli temple గురించి నాకు తెలిసినంత ఇన్ఫర్మేషన్ నేను మీతోనైతే షేర్ చేసుకున్నా. మీరు ఎవరితోనైతే విజిట్ చేయాలనుకుంటున్నారో వెంటనే ఈ వీడియో వెళ్ళి వాళ్ళకి షేర్ చేయండి. అట్లనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ temple గురించి ఎట్లా అనిపించింది, నా వీడియో మీకు నచ్చిందా లేదా, ఇన్ఫర్మేషన్ నచ్చిందా లేదా అని కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And please do like, share, comment and subscribe to my YouTube channel. Thank you. Bye bye.